యువతలో భక్తిభావం పెంపొందినప్పుడే సమాజంలో మరింత మార్పు వస్తుందని జిల్లా అదనపు ఎస్పీ రమేష్ అన్నారు. జిల్లా కేంద్రంలోని హైదరాబాద్ రోడ్డులో ఉన్న చంద్రగిరి విలాస్ కాలనీలో శుక్రవారం నిర్వహించిన దుర్గామాత శోభాయాత్రను ఆయన ప్రారంభించి మాట్లాడారు.
యువతలో భక్తిభావం పెంపొందినప్పుడే సమాజంలో మరింత మార్పు వస్తుందని జిల్లా అదనపు ఎస్పీ రమేష్ అన్నారు. జిల్లా కేంద్రంలోని హైదరాబాద్ రోడ్లో ఉన్న చంద్రగిరి విలాస్ కాలనీలో శుక్రవారం నిర్వహించిన దుర్గామాత శోభాయాత్రను ఆయన ప్రారంభించి మాట్లాడారు. భక్తిభావం పెరగడం మూలంగా ప్రతి ఒక్కరూ సక్రమార్గంలో ముందుకు వెళ్తారని తెలిపారు. జిల్లాలో ఎక్కడ అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా దుర్గామాత శోభాయాత్రకు అన్ని రకాల ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. నిమజ్జనం జరిగే ప్రాంతాలలో ఇతర శాఖల సమన్వయంతో పూర్తిస్థాయి ఏర్పాట్లు చేసినట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రూరల్ ఎస్ఐ సైదాబాబా, కాలనీ నాయకులు లోడంగి గోవర్ధన్, చందన్ యాదవ్, రత్నాకర్ రావు, పున్నకృష్ణ, శంకర్, రవీంద్రనాథ్, సుధాకర్, సత్తయ్య, శ్రీను, సైదులు, వెంకటేశ్వర్లు, వెంకన్న, భవానీ స్వాములు పాల్గొన్నారు.